ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని ఈరోజు శ్రావణ శుక్రవారం పూజ ఇంకో వారం ఎగస్ట్రాగా వచ్చింది కదండి. మరి అమ్మవారి పూజ మనందరం కూడా చక్కగా చేసుకున్నాము అని నేను మీ నుండి అనుకుంటూ ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారు ఏం చెప్పబోతూ ఉన్నారంటే, తల్లి ముక్కోటి దేవతల సాక్షిగా సంపద లక్ష్మిని ఆహ్వానించావు తల్లి, ఈరోజే నీ కల నిజమవుతుంది అని చెప్పి అమ్మవారు మనకు తెలియని సందేశాన్ని ఈరోజు ఈ వీడియో ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నారు. శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం కదా ఈరోజు, కనుక ముక్కోటి దేవతల సాక్షిగా సంపద లక్ష్మిని మనం ఆహ్వానించి చూపించాం కనుక ఆ తల్లి అనుగ్రహం కలిగి ఈరోజే మన కల నిజమవుతుంది అని ఇది అమ్మవారి మాట. తల్లి, నువ్వు అమ్మ మీద నమ్మకం ఉంచి నేను చెప్పినట్లు చెయ్యి. ముక్కోటి దేవతలు నీ ఇంట్లో కొలువై నీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కలగకుండా ఆ భగవంతుడు నిన్ను ఎప్పుడూ రక్షిస్తాడు. ఆ తల్లి అనుగ్రహం కూడా నీకు కలుగుతుంది. అమ్మ మీద నమ్మకం ఉంచి చూడు. ఎందుకంటే మనకున్న సమస్య చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే కానీ అమ్మవారు తొలగించేస్తారు. ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదు. సమస్య వచ్చినప్పుడు డీలా పడిపోతే ఏ సమస్య అయినా సరే పరిష్కరించుకోలేము. దాని నుంచి ఎక్కువగా బాధనే అనుభవించవలసి వస్తుంది. బిడ్డ, జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవవలసిన సమయం రావచ్చు. అది కష్టంగానే ఉంటుంది. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, చదువుల విలువ, మనుషుల విలువ, కష్టం యొక్క విలువ, సమయం విలువ, జీవితం యొక్క విలువ అన్నీ కూడా మనకు నేర్పించే వెళ్తుంది. నా జీవితంలో కాలం నేర్పిన పాఠం కంటే నమ్మిన వాళ్ళు నేర్పిన గుణపాఠాలు ఎక్కువగానే ఉన్నాయి. అమ్మా దుర్గమ్మ, ఎన్నోసార్లు చాలామంది నుంచి నేను మోసపోయాను. ఎన్నో సమస్యలు ఒకరి వల్ల నేను ఎదుర్కొంటున్నాను. నాకున్న బాధలు నువ్వు తీరుస్తావనే నమ్మకంతో ఎదురుచూస్తున్నాను తల్లి అని నా బిడ్డ ప్రాధేయపడి అడిగింది. ఉన్న సమస్య గురించి చెప్పుకుంటుంది. తల్లి, నీ సమస్యలు పూర్తిగా తొలగించే బాధ్యత ఈ దుర్గమ్మదే. కోల్పోయింది ఇప్పుడు బాధగానే ఉంటుందమ్మా. ఉన్నది ఎప్పుడూ సమస్యగానే కనిపిస్తుంది, లేనిది ఎప్పుడూ గొప్పగానే ఉంటుంది. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తావో నీకు అలాగే నీ జీవితం కనిపిస్తూ ఉంటుంది. తల్లి, రాబోయే రోజుల్లో ఎంతో ఆనందంగా నువ్వు ఉండబోతున్నావు. నువ్వు అనుకున్నది సాధించబోతున్నావు. ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్నదే ఒకే ఒక్క కోరిక. ఈ ఒక్క కోరిక తీర్చమ్మా, నిన్ను ఇంక ఏమి అని అడగను అని నా ముందు కూర్చుని నువ్వు ఎన్నోసార్లు చెప్పావు. నాకు అర్థమవుతుంది తల్లి. నీకు బాధ వచ్చినా, కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా ఈ దుర్గమ్మతోనే పంచుకుంటూ ఉంటావు. నువ్వు కళ్ళు మూసుకుని నీ దుర్గమ్మను, నీ బాధను అనుభవించే సమయంలో ఒక్కసారి గుర్తు చేసుకో.
లేదా స్మరించు. లేదంటే నీకు ఇంకా బాధ కలిగితే ఎవరూ లేరు, నేను ఒంటరిగా బాధపడుతున్నాను అని అనిపిస్తే వెంటనే దుర్గమ్మ కుంకుమను అందుకొని ఒక్కసారి దానిని నీ నుదుట మీద పెట్టుకుని చూడు, నీకు ఎంతో ధైర్యం కలుగుతుంది. తల్లి, నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను ఎప్పటికీ బాధ పెడుతూనే ఉంటారు. వారిని నువ్వు అర్థం చేసుకోలేవు. అలాంటి వారు ఎన్ని రోజులు నీతో ఉన్నా సరే కానీ వారి నుండి నీకు ఎటువంటి ఉపయోగము ఉండదు. వారు ఎప్పటికీ నిన్ను బాధ పెడుతూనే ఉంటారు. అలాంటి వారిని అర్థం చేసుకోవడం ఎంతో కష్టం. నువ్వు పూర్తిగా వారిని నమ్ముతున్నావు. విలువ లేని మనుషుల దగ్గర రోజు ఉండే బదులు విలువ ఇచ్చే వారి దగ్గర ఒక్క క్షణం ఉన్నా చాలు. నీ ఆనందాన్ని పంచుకునే వారికంటే నీ బాధలను పంచుకునే వారికే ఎక్కువ విలువనివ్వాలి. ఒక నిజం ఆ క్షణం మాత్రమే బాధ పెడుతుంది, కానీ ఒక అబద్ధం జీవితాంతం బాధ పెడుతూనే ఉంటుంది. ఎవరైతే చెడు స్వభావం కలవారు అని తెలిస్తే వాళ్ళు సొంత వాళ్ళైనా సరే పరాయి వాళ్ళైనా సరే పక్కన పెట్టేయాలి. ఎందుకో తెలుసా? ఒక తోటలో పండిన మిరపకాయే కదా అని దాన్ని పెట్టుకుంటే అది మంటనే పుట్టిస్తుంది కానీ చల్లదనాన్ని ఇవ్వదు. అలాగే చెడు స్వభావం కలవారు కూడా అంతే. మనవారే అనుకుంటాం, మన ముందు ఎలా ఉన్నా సరే అలాంటి వారిని మనం ఏమీ అనుకోలేకపోయినా సరే నువ్వు అలాంటి వారిని అనకపోయినా దూరంగా ఉంచు. తల్లి, నీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటలను మౌనంగా వినిచూడు. కాలమే వారికి సరైన సమాధానం చెప్పే తీరుతుంది. నీలో కావలసింది ఓపిక, సహనం, అవి ఉంటే చాలు. నీ బలహీనతలు కూడా బలంగా మారిపోతాయి. అంతర్గతంగా ఉండే శక్తులు కూడా నిన్ను బలపరుస్తాయి. చేసేది తప్పని వాళ్ళ మనస్సాక్షికి కూడా తప్పు చేసే వాళ్ళకి మనం మంచి చెప్పినా వృధానే అవుతుంది. కళ్ళతో చూస్తూ ఉండటమే ఉత్తమం అవుతుంది. పైన భగవంతుడు ఉన్నాడుగా, అన్నీ చూసుకుంటాడు. మోసం చేయాలనుకున్నప్పుడు మంచితనం నటిస్తూ ఉంటారు. అలా నటించేవారు జీవితకాలం మనతో వస్తుంది. అబద్ధాలు చెప్పి ఒకరి మీద నిందలు వేస్తే ఆ క్షణం నీలాంటి 10 మందికి నువ్వు కరెక్ట్గా అనిపించవచ్చేమో, కానీ కేవలం నీకు వ్యతిరేకంగా మారే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు మాత్రం నువ్వు ఖచ్చితంగా అదే 10 మందిలో దోషిగా నిలబడాల్సిందే. మరి ఎవరు ఎదుటివారి నాశనాన్ని కోరుకుంటారో వారికి కూడా అలాంటి నాశనమే జరుగుతుంది. అందుకే ఒకరికి మంచి చేయాలన్న ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడే అందరికీ మంచి జరుగుతుంది. నీ మనసులో ఎలాంటి కల్మషము లేకుండా ఈ దుర్గమ్మ బిడ్డగా చిరకాలం నువ్వు బ్రతకాలి అంటే ఈ దుర్గమ్మ సందేశం నువ్వు పూర్తిగా అర్థం చేసుకుని ఆచరించాలి. జీవితంలో నువ్వు ఏదైనా సాధించి ముందడుగు వేసి అందరిలోనూ నేను బాగుండాలి అని నువ్వు కోరుకుంటే నువ్వు ఈ దుర్గమ్మ చెప్పినట్లుగా చేయి బిడ్డ.
ఈరోజు సాక్షాత్తు ఆ గోమాత నీ ఇంట్లో అడుగు పెడుతుంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి నీ ఇంట్లో అడుగుపెట్టినట్లు నీ సమస్య ఏదైతే ఉందో, ఎంతైతే ఉందో, పెద్ద సమస్య అయినా సరే పూర్తిగా తొలగిపోతుంది. ఆ తల్లి అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వారి జీవితంలో తప్పకుండా ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. ఈరోజు ఈ దుర్గమ్మ అందిస్తున్న గొప్ప బహుమానం ఏంటి అంటే, నీ పాపాలన్నింటినీ ప్రక్షాళన చేసుకునే అవకాశం ఇస్తున్నాను. ఈ దుర్గమ్మ చెప్పినట్లుగా ఆచరించి చూడు తల్లి. ప్రతి శుక్రవారం రోజు కూడా నీకు తప్పకుండా ఏదో ఒక రూపంలో ఆ శ్రీ మహాలక్ష్మియే వచ్చి నీ సమస్య తీరుస్తుంటుంది. ఆర్థికంగా ఎన్నో రోజులుగా నువ్వు బాధపడుతున్నావు. నీ ఇంట్లో డబ్బు సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సమస్య తీరిపోతే నేను అందరిలోనూ అందరితోనూ ఆనందంగా ఉంటాను అన్న బాధతో నువ్వు ఉన్నావు. బిడ్డ, ఆ సమస్య నేను తీరుస్తాను. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మియే గోమాత రూపంలో ఈరోజు నీకు 33 కోట్ల దేవతలతో కొలువై ఈరోజు నీ ఇంటికి తరలి వచ్చిందిగా. మరి ఎందుకు కాదనుకుంటావు? తప్పకుండా అంగీకరించమ్మా. ఆ తల్లి చెప్పేది పూర్తిగా విని అర్థం చేసుకో బిడ్డ. ఈరోజు నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం అనేది నీకు లభించే తీరుతుంది. నీకు ఈరోజు పూర్తిగా నువ్వు ఏ సమస్యతో అయితే అల్లల్లాడినా ఆ సమస్యకు పరిష్కారం దొరికే తీరుతుంది. వెంటనే నేను చెప్పినట్లు చెయ్యి. ప్రతి శుక్రవారం రోజు కూడా సాయం సంధ్య వేళ ఒక చిన్న దీపం వెలిగించి ఆ మహాలక్ష్మి ముందు నీ సమస్యను చెప్పుకుని సంకల్పం చేసుకుని ఇన్ని వారాలు అంటూ ఒక మొక్కుబడిగా 5 వారాల లేదా 9 వారాల ఇలా చేసుకో. శుక్రవారం రోజు గోధుమలు నానబెట్టుకుని గోమాతకు తినిపించు. సాయంత్రం వేళ తినిపిస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా దీపారాధన చేసిన తరువాత వెళ్ళి గోధుమలు తినిపించి రావాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ చేయండి. ఆర్థిక ఇబ్బందులు దూరమైపోతాయి. అలాగే ఆ మహాలక్ష్మి ముందు ఒక చిన్న దీపారాధన, అది కూడా మట్టి దీపాన్ని వెలిగించుకోండి. కుదిరితే ఉప్పు దీపాన్ని కూడా పెట్టుకోవచ్చు, అది మన అనుకూలం. శుక్రవారం రోజు ఎలా చేసినా కూడా భక్తితో చేసింది కనుక ఆ తల్లి స్వీకరిస్తుంది. ఈరోజు ఈ దుర్గమ్మ నీకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి రూపంలో నీకు ఈ వార్తను అందిస్తున్నాను. తల్లి, 33 కోట్ల దేవతల అంగీకారంతో నీకు ఈ సందేశం ఇస్తున్నాను. ఇది వింటున్నావు అంటేనే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి అని బిడ్డ. ఈరోజు నీకోసమే ఎలాగైనా సరే నీ కష్టం తీరాలని, నీ సమస్యలన్నిటికీ దూరం కావాలని నీకు సందేశం ఇస్తూ ఉన్నాను. నువ్వు ఈ జీవితంలో బాధపడకూడదు అంటే నువ్వు సాక్షాత్తు ఆ మహాతల్లి చెప్పినట్లుగా చెయ్యి. కనీసం 5 వారాలైనా ప్రయత్నం చెయ్యి. ఏదైనా సాధించాలి అంటే ముందు పట్టుదల చాలా అవసరం. మనకు సహాయం చేసేవాళ్ళు లేరు అని నువ్వు బాధపడనే వద్దు. నీకు ఈ దుర్గమ్మ సదా తోడుగా ఉంటాను. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కాదు తల్లి. స్వయంగా అనుభవించాల్సిన అనుభూతి చెందితేనే తెలిసొస్తాయి.
లేదంటే ఎదుటివారు పడే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చులకనగాను అనిపిస్తూ ఉంటుంది. తల్లి, కాలి చెప్పులైనా సరే మనుషులైనా నీకు నొప్పిని, బాధను కలిగిస్తున్నాయి అంటే అవి నీకు సరిపోయేవి కాదని అర్థం చేసుకో. ఏ బంధంలోనైనా సరే ఒక అడుగు మనం, ఒక అడుగు వాళ్ళు వేస్తేనే దగ్గరవుతాం. కానీ అన్ని అడుగులు మనమే వేస్తే మాత్రం చులకనైపోతాం. ఇది గుర్తుపెట్టుకో. కష్టపడుతూ పైకి ఎదిగే వారికి విలువలతో కూడిన సంస్కారం అనేది ఉంటుంది. ఒక్కసారిగా పైకి ఎదిగే వారికి నువ్వెంత అనే అహంకారం అనేది ఉంటుంది. నువ్వు ఎప్పుడూ కూడా కష్టపడుతూ పైకి రావాలి, అప్పుడే నీ విలువ పెరుగుతుంది. నువ్వు పడిన కష్టాలు కూడా ప్రతి క్షణం నువ్వు గుర్తు చేసుకుంటావు. ఎన్నో ఇబ్బందులు పడి నేను ఈ స్థాయికి వచ్చాను అంటూ నువ్వే గుర్తు చేసుకుంటావు. వచ్చిన దారిన నువ్వు మర్చిపోవు. అలా ఉంటేనే నీ అనుభవాలన్నీ నీ పిల్లలతో పంచుకోగలుగుతావు. ప్రపంచం ఏం చెప్తుందో పట్టించుకోవద్దు. నీ హృదయం చెప్పేది మాత్రమే పాటించు. ఎందుకో తెలుసా? ప్రపంచం క్రూరమైనది మరియు హృదయం నీ సొంతం కనుక నీ సొంతం ఏది చెబితే అది మాత్రమే నువ్వు గుర్తించు. గతం గురించి ఎప్పటికీ గుర్తుపెట్టుకోవద్దు. అలాగే రేపటి కోసం ఎప్పుడు కూడా కలలు కనవద్దు, ఆరాట పడనవద్దు. కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించటమేనమ్మా ఉత్తమ లక్షణం. తల్లి బాధ్యత అనేది వయసును బట్టి వచ్చేది కాదు తల్లి, ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి వస్తాయి బాధ్యతలు. ఆ బాధ్యతలను నువ్వు ఈ రోజు నుంచే మోయాలా అంటే దానికి వయసుతో సంబంధమే లేదు బిడ్డ. ఎన్ని అవస్థలు పడుతున్నా సరే ఈ దుర్గమ్మ నామస్మరణం మాత్రం మరచిపోవద్దు. నువ్వు నిత్యము దుర్గమ్మ నామం జపిస్తూ ఉండు. అనుక్షణం నీ దుర్గమ్మను తలుచుకో. ఎప్పుడైనా సరే ఆపద వస్తే ఈ దుర్గమ్మను గుర్తు చేసుకో. ఒక్కసారిగా నీ కళ్ళ ముందు నేను కనిపిస్తాను. ఎప్పుడైనా సరే ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే నీ దుర్గమ్మ నామాన్ని పలుకు. ఆ క్షణం నీకు నీ దుర్గమ్మ ఊరటనిస్తాను. నీ బాధనంతా నేను తీసుకుంటాను. బిడ్డ, కష్టపడి పనిచేయడానికి ఎప్పుడు సిగ్గుపడకూడదు. ఎందుకంటే మనం సమాధానం చెప్పుకోవాల్సింది మనపై ఆధారపడిన వాళ్ళ ఆఖరికి కానీ మనల్ని చూసి హేళన చేసిన వారికి కాదు. ఒకరికి నువ్వు మేలు చేసే ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోవద్దు. కానీ ఒకరు మనకు మేలు చేసినప్పుడు మాత్రం మర్చిపోవద్దు. ఎవరికైనా సరే నువ్వు మేలు చేస్తే వారిని నీ ఊపిరి ఉన్నంత వరకు నిరంతరం గుర్తుపెట్టుకో. ఎదుటి వాళ్లకు నీపై గెలిచే సత్తా లేనప్పుడు నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతారు. అలాంటి వారి గురించి ఏ ఆలోచన సరే బెంగ పెట్టుకోనే వద్దు. నోరు జారిన మాట, చేయి జారిన అవకాశం, ఎగిరిపోయిన పక్షి, గడిచిపోయిన కాలం, ఇవన్నీ కూడా తిరిగి రావు. నిత్యం వీటిని నువ్వు గుండెల్లోనే పెట్టుకోవాలి. ఏ ప్రయాణంలోనూ బంధాలు, బంధుత్వాలు, పరిచయాలు, పలకరింపులు, స్నేహాలు ఎన్నో ఈ పరిచయాలన్నీ కూడా మనతో ఎంతవరకు ప్రయాణిస్తాయో తెలియదు.
ఎక్కడ ఆగిపోతాయో కూడా తెలియదు. మనం మాత్రం మన ప్రయాణాన్ని సాగించాలి. మన ప్రయాణంలో మనమే ప్రయాణించటం, మన కోసమే ప్రయాణించటం మొదలు పెట్టాలి. వేరొకరి కోసం మన ఆకలిని, కలల్ని, మన కోరికల్ని అన్నీ చంపుకుంటూ ప్రయాణిస్తూ ఉంటాం. మనం ప్రేమించాము కనుక మన కోసం ఎవరు చివరి వరకు ప్రయాణించరు. మధ్యలో వచ్చి మధ్యలో పోయే వాళ్ళే ఉంటారు. వారి కోసం మనం ఎప్పుడు కూడా పాకులాడకూడదు. ధర్మం వైపు వేసే ప్రతి అడుగు దైవ దర్శనం కోసమే గొప్పగా ఉంటుంది కనుక దైవ దర్శనం పొందిన వారు ఎప్పటికీ కూడా ఓడిపోరు. ఒకరితో ఇంకొకరిని పోల్చుకోనే కూడదు. ఎందుకో తెలుసా? కుక్క ఎప్పటికీ అడవికి రాజు కాలేదు కదా. సింహం ఎప్పుడు కుక్కల విశ్వాసం చూపించలేదు. ఎవరి స్థానంలో వారు గొప్పవాళ్ళుగానే ఉన్నారు. మంచి మనసున్న వారికి భగవంతుడు కష్టాలు కల్పించినా అంతకు రెట్టింపు సంతోషాలను అనుగ్రహిస్తాడు అని నువ్వు తెలుసుకోవాలి. తల్లి, నాకే ఈ కష్టాలు అని నువ్వు బెంగపడకూడదు. వాటిని ఎదిరించాలి. నీకు భగవంతుడు అంతకంటే రెట్టింపైన సంతోషాలను ఇచ్చినప్పుడు అది చివరికి నీకు గర్వంగా మారకూడదు. అది నీకు చివరికి అర్థమవుతుంది. ఇప్పుడున్న బాధను మాత్రమే గుర్తుపెట్టుకుంటున్నారు. రాబోయే సంతోషాన్ని ఎవ్వరూ గుర్తించలేకపోతున్నారు. భగవంతుడిని నిందించే ముందు నేను ఎందుకు ఈ బాధపడుతున్నాను, నేను చేసిన కర్మ ఎందుకు ఈరోజు అనుభవిస్తున్నాను, తప్పదు, తప్పకుండా అనుభవించాలి, అంతటి శక్తిని నాకు కల్పించు దుర్గమ్మ అని నువ్వు కోరుకుంటే తప్పకుండా దుర్గమ్మ కరుణిస్తాను. ఈరోజు నువ్వు పడుతున్న కష్టం, ఆవేదన పూర్తిగా దూరం కాకపోవచ్చునేమో, కానీ దాని నుండి తేలికగా బయటపడే మార్గం అయితే భగవంతుడు మనకు కల్పిస్తాడు. నువ్వు అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఆలోచించి అడుగులు వేయాలి. ఏదైనా సరే సాధించే ముందు 1000 సార్లు ఆలోచించాలి. ఎలా చేస్తే మనం సాధించగలుగుతాం? ఏదైనా పట్టుదలతో మనం ధైర్యంగా ముందుకు వెళితే ఆ భగవంతుడు మనకు దారి చూపిస్తాడు. ధైర్యానికి దూకుడు ఎక్కువ అంటారు చూడు, భయానికి కూడా బద్ధకం ఎక్కువ. కనుక ధైర్యానికి బ్రతికితే నువ్వు ఎక్కడైనా గెలవగలుగుతావు. ఒకరి నమ్మకంతో నీకు పని లేదు. నిన్ను నువ్వు నమ్ముకుంటే మహాసముద్రాన్ని కూడా దాటగల శక్తి నీ నమ్మకమే నీకు ఇస్తుంది. ఈరోజు నా కోరిక తీరలేదు దుర్గమ్మ అని నువ్వు ఆరాటపడుతున్నావు, కానీ భగవంతుడు ఒకటి నిర్ణయించి ఉంటాడు. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించటమే.
అలా బ్రతికి చూడు, తప్పకుండా నీకు ఆనందం కనిపిస్తుంది. తల్లి, బంధాలు వాటంతట అవే దూరం కావు. వ్యక్తిత్వం వల్లనో, ప్రవర్తన వల్లనో, లేదా ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపడం వల్లనో అవి దూరం కావచ్చు. మనం ఇచ్చే విలువలను బట్టి మనుషులు మనతో ఉంటారు. ఏం చేసినా సమర్థించేవారు స్వార్థపరులు. భగవంతుడు ఇచ్చిన దాంట్లో మనం తృప్తి పడితేనే జీవితం స్వర్గం అయిపోతుంది. ఎదుటివారి దగ్గర ఉన్నది చూసి కావాలని ఆరాటపడితే అది నరకంగా మారుతుంది. జీవితాన్ని స్వర్గంగా చూసుకుంటారో నరకంగా మార్చుకుంటారో అది మన చేతుల్లోనే ఉంటుంది. ఈ దుర్గమ్మ నిరంతరం నీకు ఇచ్చే సందేశం ఒక్కటేనమ్మా. వినయం లేని విద్య, సుగుణం లేని రూపం, సదుపయోగం కాని ధనం, శౌర్యం లేని ఆయుధం, ఆకలి లేని భోజనం, పరోపకారం చేయని జీవితం నిజంగా వ్యర్థమే అవుతుందిగా. తల్లి, నువ్వు ఎన్ని సుగుణాలను ఉన్నా నీలో స్వార్థం ఉంటే గనుక నువ్వు ఎప్పటికీ ముందుకు వెళ్ళలేవు. నిరంతరం నువ్వు నిస్వార్థంతో, ధర్మంగా, మంచి మనసుతో, అందరితో కలివిడిగా ముందుకు సాగు. జీవితం నీకు ఆనందంగా కనిపిస్తుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి అయితే మనందరి కోసం చక్కటి సందేశాన్ని ఈ శుక్రవారం రోజు అందించారు కదండి. ఈ సందేశం నచ్చిన వారందరూ కూడా మీ అందరూ కూడా శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోకి అందరికీ అందేలాగా షేర్ చేయండి అని లైక్ చేయండి. మరలా మరొక చక్కని వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు అందరి తరపున కూడా అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలి. మనందరం కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు మనకు ప్రసాదించాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా మరొకసారి వేడుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు చక్కగా అమ్మ పూజ చేసుకుని ఎంతో సంతోషంగా ఆ తల్లి కరుణా కటాక్షములు మనం పొందుతూ ఉన్నాం. చక్కగా ఈ నెల రోజుల నుంచి మనందరం కూడా ఎంతో బాగా పూజ చేసుకున్నాం. అలాగే అమ్మవారి ఆశీస్సులు మనకి ఈ మాసమంతా లభించాయి. మళ్ళీ వినాయకుడి పండుగ వస్తుంది. ఇంకా లంబోదరుడు మనందరికీ కూడా ఆ తల్లి ఒడిలో నుంచి, అంటే మనం కోల్పోయినటువంటి మంగళకరమైన రోజులని ఏమన్నా ఉన్నా మిగిలిన ఉన్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ మనకు ఆ స్వామి ద్వారా మనకు మళ్ళీ దగ్గరలోనే అందబోతూ ఉన్నాయి. మరి వినాయక చవితి రాబోతోంది. మనం అందరం చక్కగా ఆ స్వామి పూజ చేసుకుంటే మనకు ఉన్న విఘ్నాలన్నీ తొలగించి మనకు ఎటువంటి ఆశలు కోరికలు ఏవైతే ఉన్నాయో, మన జీవితంలో ఎటువంటి దుఃఖాలు ఉన్నాయో అన్నిటినీ పోగొట్టి మనం సంతోషంగా ఉండడానికి మనకు ఆ విధంగా కూడా చక్కగా ముందుకు రాబోతోంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా విజయాన్ని సాధించాలి. అదే ఎందుకంటే ఇలా బ్రతికితేనేనండి మన జీవితం బాగుంటుందని భగవంతుడు నిర్ణయించాడు కనుక. దేవుడు మనకు కష్టాలను ఇచ్చేది మనను బాధ పెట్టడానికి ఎంత మాత్రము కాదు కదా. నిజాయితీగా ఉన్నాము అంటే మనం ఎంతమంది నిజాయితీగా నటించినా కూడా ఒకరోజు మనకు తప్పకుండా తెలుస్తుంది, వాళ్ళకి శిక్ష అంటూ పడుతుంది. శివుడు రక్షించాలి అనుకుంటే ఈ సృష్టిలో మనల్ని ఎవ్వరూ కూడా శిక్షించలేరు కదండి. శివుడు శిక్షించాలి అనుకుంటే ఈ సృష్టిలో మనల్ని ఎవ్వరూ రక్షించను కూడా లేరు. ఆ పరమాత్మని ఎవరైతే మనం నమ్ముకుంటామో వారి జీవితంలో పరమ ఆనందం అనేది దక్కే తీరుతుంది. ఒకప్పుడు ఇల్లు చిన్నగా, కుటుంబాలు పెద్దవిగా ఉండేవి. ఇప్పుడు ఇల్లు పెద్దగా ఉంటున్నాయి, కానీ ఇంట్లో మనుషులే ఉండట్లేదు. మరి బ్రతుకులు ఎలా తారుమారవుతాయో చూసాం కదా. జీవితాలు కూడా అంతేనండి. ఎప్పుడు ఏ జీవితం ఎవరి జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకొస్తాయో, సంభవిస్తాయో మనం ఊహించనైనా లేము. బ్రతుకు ఎలా ఉంటుంది, ఈరోజు నువ్వు ఊహించే బ్రతుకు రేపు ఉంటుందో లేదో కూడా తెలియదు. కానీ భవిష్యత్తులో మాత్రం నేను ఇలాగే ఉండాలి అని మాత్రం కలలు కంటూ ఉంటాం. ప్రతి సమస్యకు పరిష్కారాలు అనేవి ఉండే తీరుతాయి. ఒకటి మార్చుకుంటాం, లేదంటే ఇంకొకటి భరించటం, మరొకటి వదిలేయటం. వీటిలో మనం ఏది ఎంచుకుంటాము అనే దానిపైనే మన భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది కదా ఫ్రెండ్స్. మరి భవిష్యత్తును నిర్ణయించేది భగవంతుడు కాదు, భగవంతుడే మన చేతుల్లో పెట్టేస్తాడు కదండి. మన భవిష్యత్తును మనమే రాసుకోని వాళ్ళ రోజున మనం ఒకరి పట్ల చూపే నిర్లక్ష్యమే రేపు మరొకరి నుంచి మనం అనుభవిస్తే తెలుస్తుంది కదండి. ఇందులో ఎంత బాధ ఉంటుందో మరి ప్రతి మనిషి జీవితంలోనూ అంతే కదండి. ఒకసారి ఒకరిని బాధ పెడితే మనకు ఏమొస్తుంది చెప్పండి? జీవితంలో కాసేపు మనం తాత్కాలికంగా ఆనందంగా ఉండవచ్చేమో, కానీ మన జీవితంలో రాబోయే పెద్ద విపత్తును మనం ఆపగలమా? లేదు కదా. భగవంతుని నమ్ముకుంటాం, కష్టం వచ్చినప్పుడు వేడుకుంటాం. మరి ఆశీస్సులు రావాలి అన్నా, ధైర్యంగా పోరాడాలి అన్నా అమ్మకి శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి సర్వేజనా సుఖినో భవంతు.